ఒక సేవకుడు మూడు రోజుల మీటింగు అరేంజ్ చేసుకున్న అరేంజ్ చేశారంట. ఒకరు ఒక సేవకుడిని పిలిపించారు. మూడు రోజుల మీటింగ్కి ఆ సేవకుడు వచ్చాడు. వచ్చి చూస్తే హాల్ ఏమో కొంచెం పెద్దగానే ఉంది, కానీ అక్కడ కేవలము పన్నెండు మంది మాత్రమే ఉన్నారు. పన్నెండు మంది వచ్చారు ఆ ఆ మీటింగ్కి. బాధపడ్డాడు కొద్ది, అదే మీటింగ్ త్రీ డేస్ మీటింగ్ అయితే వచ్చింది పన్నెండు మందేనే అన్నట్టుగా లోపల కొంచెం బాధపడ్డాడు. కానీ తను చేయాల్సిన పని చేశాడు. ఆ మూడు రోజులు కూడా పన్నెండు మందే ఉన్నారు. ఆ మూడు రోజులు పన్నెండు మందే ఉన్నారు. కానీ చెప్పాల్సిన పని తను చేయాల్సిన పని చేశాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ వ్యక్తికి సువార్త మళ్ళీ ఒకసారి పిలిపించారు ఆ ప్రాంతానికి. మళ్ళీ పిలిపిస్తే ఒకరోజు మీటింగ్ పెట్టారు. ఒకరోజు మీటింగ్ పెడితే ఆ ప్రాంతము పట్టనంత విధంగా చాలా ఎక్కువ మంది ఆ సువార్తకు లేకపోతే ఆ మీటింగ్కు అటెండ్ అయ్యారు. ఎలా సాధ్యమైంది ఇది అని అంటే, ఆ పన్నెండు మందిలో ఆ పన్నెండు మందిలో ఇంజెక్ట్ చేసిన వారిలో ఆ పన్నెండు మందిలో బిల్లీ గ్రహం గారు ఉన్నారు. బిల్లీ గ్రహం అనే ఒక వ్యక్తికి ఎక్కించిన ఈ సువార్త ఆ వ్యక్తిని మండించింది. ఆ వ్యక్తి ఒక గొప్ప సైన్యముగా తయారయ్యాడు. ఎలా తయారు ఎలా సాధ్యమైంది ఇది? ఒక చిన్న వ్యక్తి, ఒక్క వ్యక్తి, తక్కువ మంది ఉన్నారనో లేకపోతే ఒక్కరికే ఒక్కరికి చెప్తే ఏమవుతుందో అని అనుకోవడానికి వీలు లేదు. ఆ పులిసిన పిండి ఎలా పనిచేస్తుందో మనకు తెలియదు, కానీ పులిసేలా చేస్తుంది, కానీ స్ప్రెడ్ అవుతుంది, వ్యాపిస్తుంది, మొత్తాన్ని కూడా అది పులిసేలా చేస్తుంది. సువార్తకున్న శక్తి అది. లోపల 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 పనిచేస్తుంది. అది ఎప్పుడు పనిచేస్తుందో, ఎలా బయటకు వస్తుందో ఒకరోజు కనిపిస్తుంది అది మొత్తము పులిసిపోయిందని. ఒకరోజు మనకు కూడా కనిపిస్తుంది ఆ కుటుంబము రక్షించబడింది అని కదా. ఇది మనం చేయాల్సిన అవసరము ఖచ్చితంగా ఉంది కదండి. ప్రతి వ్యక్తికి ఉన్న ఒక బాధ్యత, నీకు నాకు మనకు ఉన్న ఒక బాధ్యత. అది పక్కింటి వాళ్ళే కావచ్చు, పక్క స్నేహితుడే కావచ్చు, ఇంకొకరే కావచ్చు, ఇంకొకరు. అవకాశము దొరికినప్పుడు ఒక చిన్న ఇంజెక్షన్, ఆ రోజు ఇంజెక్షన్ చేసిందిగా అపవాది మనకి ఆదామవ్వకు చిన్న మాటనే, నిజమా అనేసరికి మనోడు ఇంజెక్షన్ చేయించేసుకుంది, ఆదామ వాళ్ళు ఇంజెక్షన్ చేయించుకున్నారు. అది ఇప్పటిదాకా వ్యాపించట్లేదా? అబద్ధానికి అంత శక్తి ఉన్నప్పుడు మరి సత్యానికి ఎంత శక్తి ఉండాలి?